Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ అనగా మనకి డిక్లరేషన్ అనేది ఎవరికైతే ఫస్ట్ నుంచి చూసుకున్నట్టయితే మనకి ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో వాళ్ళకి సంబంధించినటువంటి మార్క్స్ కావచ్చు, ర్యాంక్స్ కావచ్చు ఇవ్వలేదో వాళ్ళకంటూ ఒక అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేయమని చెప్పేసి మనకైతే ఇదివరకే మనకి ఉండే అనమాట. ఈరోజు ఈరోజు చూసుకున్నట్లయితే మీరు మీరు ఇక్కడ స్క్రోలింగ్ అయితే చూసుకోవచ్చు. సో అందరూ ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయాలి on or before on or before fifteenth fifteenth June five పిఎంలోగా మీరైతే ఇక్కడ ఇవ్వాలి, అప్లోడ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళైతే ఇక్కడ మనకి స్క్రోలింగ్లో కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. Fill and submit the declaration form ten plus two marks on or before fifteen June two thousand twenty five up to five పిఎంలోగా. So ఇప్పుడు ఏంటి అంటే మనకి ఫైవ్ అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చిన చిక్ ఏంటంటే అందరికీ ఇప్పుడు రిజల్ట్స్ అనేవి ఈ రోజే రిలీజ్ చేస్తారా అని చెప్పేసి మనకైతే అందరికీ ఉన్నటువంటి డౌట్ అనమాట. కానీ ఈ రోజు అని చెప్పేసి మనకి ఆఫ్టర్ ఫైవ్ పిఎం తర్వాత అని చెప్పేసి చూసుకున్నట్టయితే ఇవాళ మనకి మోస్ట్లీ ఇవాళ సండే కాబట్టి మనకి చెప్పలేం. సో మేబీ ఈరోజు ఈ నైట్ వరకు రిలీజ్ చేస్తే చేయొచ్చు, లేదు అంటే చేయకపోవచ్చు. రేపు మనకి ఈ వీక్లో అయితే ఎప్పుడైనా రావచ్చు. సో దానికి ముందు ఏంటి అంటే ఎవరైతే ఎవరికి ఈ యొక్క సెకండ్ ఫేజ్లో ర్యాంక్స్ ఇస్తారు, రిజల్ట్స్ ఇస్తారు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఎవరైతే క్వాలిఫై అయినారో అయిన వారు ఉన్నారు ఉన్నారు చూడండి. సో ఎవరైతే క్వాలిఫై అయ్యారో నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఇక్కడ ఈ శ్రీ సాయి రేఖ అనే పాపకి ఇక్కడ చూసుకున్నట్టయితే ర్యాంక్ అయితే ఇవ్వలేదు. వేరస్ తను వచ్చేసి క్వాలిఫై అయితే అయ్యిందనమాట. Qualified in A P CET two thousand twenty five అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ తనకి సంబంధించిన ర్యా మార్క్స్ కూడా ఇచ్చారు. అండ్ టోటల్ మార్క్స్ కూడా seventy six point one two one two అనేది అనేది ఇవ్వడం జరిగింది. వేరస్ ఇక్కడ ర్యాంకింగ్ అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడు ఈ పాప ఏం చేస్తుందంటే డిక్లరేషన్ ఇప్పుడు వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ డిక్లరేషన్ ఫామ్లో ఫిల్ చేస్తుంది. ఎందుకంటే మేబీ కొన్ని అనివార్య కార్యాల వల్ల సప్లీ ఎగ్జామ్ రాయొచ్చు. సప్లీ రిజల్ట్స్ మొన్నే వచ్చినాయి కదా, సో వాళ్ళందరికీ ఛాన్స్ కల్పించారు, వన్ వీక్ వరకు టైం ఇచ్చారు. వాళ్ళని ఫిల్ చేసుకోమని డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క I P marks twenty five percent weightage ఏదైతే ఉందో సో దాని కొరకు వాళ్ళ ఐపీ మార్క్స్ సేకరించి అది కూడా ఎలా చేస్తారంటే డిక్లరేషన్ ఫామ్తో వాళ్ళు వాళ్ళ యొక్క ఐపీ మార్క్స్ ఎంటర్ చేసేసేయాలి. లేదు ఏపీ ఆర్ తెలంగాణ బోర్డు వాళ్ళు అయి ఉంటే కనుక ఆటోమేటిక్గా సప్లీలో వచ్చిన మార్క్స్ అయితే తీసేసుకుంటారు ఎంసెట్ వాళ్ళు, ఆటోమేటిక్గా యాడ్ చేసేస్తారు. యాడ్ చేసి మళ్ళీ వాళ్ళకి కొత్తగా ర్యాంకింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ర్యాంక్ అనే ప్లేస్లో కాలం ఖాళీగా ఉంది కదా, సో ఇక్కడ వాళ్ళకి సంబంధించిన ర్యాంక్ అయితే ఇస్తారు. సో ఇప్పుడు అందరికీ వచ్చిన చిక్ ఏంటంటే ఇప్పుడు ఇదివరకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఇదివరకు మేమన్నా క్వాలిఫై అయినా మాకు ర్యాంక్ వచ్చింది, సో ర్యాంక్ వచ్చింది అండ్ ఇప్పుడు వీళ్ళకి కొత్తగా ర్యాంక్స్ ఇస్తారు కదా, సో ఇప్పుడు కొత్తగా ఇస్తే మా ర్యాంక్ కూడా చేంజ్ అవుతుందా అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్ అనమాట. ఫ్రెండ్స్ చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి ఈ పాపకి కొత్తగా ఇప్పుడు చూసుకున్నట్టయితే సప్లీ ఎగ్జామ్ రాసింది అనుకుందాం. సప్లీలో వచ్చేసి మంచి మార్క్స్ వచ్చినాయి, ఐపీ వెయిటేజ్లో twenty five percent weightage add చేస్తే ఈ ఈ పాపకి ఇదివరకు ఎవరైతే క్వాలిఫై అయినారో అయిన వాళ్ళకంటే కూడా మంచి మార్క్స్ వచ్చినాయి ఇందులో ఇక్కడ ఎంసెట్లో after adding seventy five percent weightage and twenty five percent weightage add చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్కి ఈ పాపకి మంచిగా వచ్చింది అనుకోండి, మేబీ చేంజ్ చేయొచ్చు. సో అది మనకి అంతగా చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి ర్యాంక్ ఇస్తారు, ఇదివరకు ఉన్న వాళ్ళ ర్యాంక్ ఇస్తారు, అండ్ అందరికీ కొత్త ర్యాంక్ ఇస్తారా అంటే అలా కుదరదు అనమాట. మనకి ఎలా ఉంటుందంటే బిలో అంటే టెన్ థౌజండ్ ర్యాంక్ వరకు పటిష్టంగా టెన్ థౌజండ్ ర్యాంక్ వరకు క్లియర్ కట్గా అనాలిసిస్ చేసి మాత్రం సో టెన్ థౌసండ్ ర్యాంక్ అనేది ఫస్ట్ ఏదైతే వచ్చిందో అదే ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకి తారుమారు అవుతుందా అని చెప్పేసి అనుకుంటే మేబీ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ కొత్త ర్యాంకింగ్ అయితే ఇదివరకు క్వాలిఫై అయిన వాళ్ళకి అండ్ ర్యాంక్స్ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వరు అనేసి మనకి ఎంసెట్ బోర్డు వాళ్ళు అయితే కరాఖండిగా చెప్పడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు కొత్తగా ర్యాంకింగ్ ఇవ్వాలి అని చెప్పేసి ఎవరికైతే చూస్తున్నారో వీళ్ళకి కొత్త ర్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇదే విషయంలో మరొక్కసారి నేను చెప్పాల్సింది ఏంటి అంటే కొందరికి ర్యాంక్ అయితే ఇవ్వరనమాట. ఎవరికి ఇవ్వరు అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే డిస్క్వాలిఫైడ్ అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ వీళ్ళకి డిస్క్వాలిఫై ఎవరైతే అయ్యారో వీళ్ళకి కొత్తగా ర్యాంకింగ్ అయితే ఇవ్వరనమాట. ఓకేనా? క్వాలిఫై అయ్యి ఉన్న వాళ్ళకి మాత్రమే, క్వాలిఫై అయ్యి ఉండి వాళ్ళకి ర్యాంక్ ఇవ్వని ఇవ్వని వాళ్ళు ఉన్నారు చూడండి, సో వాళ్ళకి కొత్త ర్యాంక్స్ ఇస్తారు. కానీ డిస్క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రం కొత్త ర్యాంకింగ్ అయితే ఇవ్వబడదు. సో ఇప్పుడు మనము వచ్చేసి చూసుకున్నట్టయితే మాకి ఎప్పుడు మరి ఈ యొక్క కొత్త ర్యాంకింగ్తో రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక సో ఫ్రెండ్స్ మనకి మోస్ట్లీ ఈ టూ త్రీ డేస్లో అయితే రావచ్చు. అండ్ చెప్పలేము, ఈరోజు సిక్స్ పిఎం తర్వాత కూడా మళ్ళీ మనకి కొత్త కొత్తగా అయితే వీళ్ళైతే ఇవ్వచ్చు. ఎందుకంటే దీనికి పట్టదనమాట, అంత పెద్దగా హడావిడి చేసి అలా ఇలా ఇవ్వరు. మీగర్ అమౌంట్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి, చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఒకేసారి రిలీజ్ చేస్తారు. అది కూడా ఎంత టైం పట్టదు అనమాట. ఇప్పుడు మీరు డిక్లరేషన్ అనేది ఎప్పటి నుంచో ఇచ్చుకుంటూ వచ్చారు, వన్ వీక్ నుంచి వచ్చే ఇచ్చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ అదంతా సిస్టంలో రికార్డ్ అయి ఉంటుంది ఇన్ఫర్మేషన్ అంతా. సో ఒక్కసారి అయితే వాళ్ళైతే చూసేసి రీచెక్ చేసేసి సెట్ చేసేసి అయిపోతుంటుంది. సో మేబీ చెప్పలేం మనం ఈరోజు ఆఫ్టర్ సిక్స్ పిఎం తర్వాత మనకి రిలీజ్ చేయొచ్చు, ఫైవ్ థర్టీ తర్వాత రిలీజ్ చేయొచ్చు, లేదంటే రేపే రిలీజ్ చేయొచ్చు అనమాట. సో ఎప్పుడైనా మనకి ఈ యొక్క అప్డేట్ రావచ్చు కాబట్టి నేను వెంటనే మీకు అప్డేట్ ఇస్తాను ఇస్తాను. So for that please subscribe to channel and don't forget to share with your friends, ఎందుకంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందేమో మనం చెప్పలేమన్నమాట. ఓకేనా? Thank you thank you for watching this. And ఏమైనా డౌట్స్ ఉంటే.